ప్రార్థన చేయడానికి దేవుని ముందు మోకాళ్ళు ఉన్నావు. నువ్వు ప్రార్థన చేసే విషయానికి ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడనే నిశ్చయత, నమ్మిక, విశ్వాసం నీలో ఉందో లేదో చూసుకుంటాడు ఆయన. లేకపోతే ఆ రాని రాకపోని నేను చేయాలి కాబట్టి చేస్తున్నాను అనే మనసుతో వస్తున్నావా, ఎట్లా వస్తున్నావు అనేది కనిపెడతాడు ఆయన. ఒకటి. రెండవది, ప్రార్థనకు నువ్వు వచ్చినప్పుడు అలవాటు ప్రకారం ఆచారంగా నువ్వు వస్తున్నావా, లేకపోతే మంచి ఇష్టంతో దేవుని పట్ల ప్రేమతో ఆసక్తితో నువ్వు వస్తున్నావా కనిపెడతాడు. కొంతమంది ఆచారంగా వచ్చి దేవునితో కొద్ది సమయం ఆయనకు ప్రార్థన చేస్తే అంతవరకు తృప్తి చెందుతాడు పెద్ద ఆయన, లేకపోతే మళ్ళా మనకేమన్నా అయిద్దని భయంతో వచ్చి హాజరైపించుకొని పోయినట్టుగా ఉంటుంది వాళ్ళ ప్రార్థన అనుభవం. వాళ్ళు దేవుని సన్నిధికి రావటం, దేవునితో గడపటం అనేది వాళ్ళకు ఒక ఇష్టమైన విషయంగా ఉండదు, కానీ ఒక తప్పనిసరి విషయంగా ఉంటుంది వాళ్ళకి. కానీ ఒక ఆత్మ సంబంధి అయిన మనుషునికి దేవునితో మాట్లాడుకోవటం అనేది ఒక ఇష్టమైన విషయం. కానీ లోకంతో నిండిపోయిన వానికి దేవునితో గడపటం అనేది ఒక కష్టమైన విషయం. కానీ ఇది కూడా కనిపెడతాడు ఆయన. అవి వచ్చి ఆయన దగ్గర మోకాళ్ళు ఉన్నోడు ఏ ఆలోచనతో వచ్చాడు? యేసయ్య గురించి రాయబడి ఉంది యోహాను సువార్తలో, ఆయన మనుషుని ఆంతర్యం ఎరిగిన వాడు గనుక ఒకని గూర్చి ఎవడునూ ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదంటాడు. కొంతమంది మనుషులు అంటారు, నువ్వు ఆవులు ఇస్తే నేను గేదెలు లెక్క పెడతాను అంటాడు, పేగులు లెక్క పెడతాను. ఏం నేను లెక్క పెట్టేది? ఏమో ఇప్పుడు అది వచ్చిందిగా స్కానింగ్ అది ఇది లెక్క పెట్టుకోవచ్చు, అవన్నీ పెట్టుకొని. దేవుడైతే ఆవులించకుండానే లెక్క పెట్టాడు మొత్తం, పేగులేని తల వెంట్రుకలు కూడా లెక్కేసి కూర్చున్నాడు. కాబట్టి ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. అది సంగతి. దేవుని ఎదుటికి వచ్చినప్పుడు అసలు మన హృదయంలో నిజంగా నిండుగా ఆయన్నే నింపుకొని వచ్చామా, లేకపోతే ఇంకా ఏమన్నా లోపల పెట్టుకొని వచ్చామా? అసలు ఎవరిని మనం ధరించాం, ఎవరిని హృదయంలో కలిగి ఉన్నాం అనేది ఖచ్చితంగా ఆయన పరిశీలించి చూసుకుంటాడు.